మనలో చాలామందికి అవకాడో ఫ్రూట్ గురించి తెలియదు, కానీ దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ దానివల్లనే మా ఆయన నేను సెకండ్ డెలివరీ అయినప్పటి నుంచి సరిగా ఫుడ్ తీసుకోవట్లేదని జ్యూస్ చేయమని అవకాడో ఫ్రూట్ తీసుకొచ్చాడు. అవకాడో జ్యూస్ని కట్ చేసి అందులో సీడ్స్ తీసేసి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఖర్జూరా అండ్ బాదం పప్పు, జీడిపప్పు, honey two spoons or three spoons వేసుకొని ఒక బనానా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి మిక్సీ జార్లో. ఈ ఫ్రూట్ని పేస్ట్ లాగా చేసి పదిహేను నిమిషాలు ఫేస్కి అప్లై చేసుకొని కడిగేస్తే ఫేస్ మాయిశ్చరైజర్గా కూడా ఉపయోగపడుతుంది. And digestive health issues and heart functioning కోసం కూడా దీన్ని తాగితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ అవకాడో ఫ్రూట్ జ్యూస్ని బయట తీసుకుంటే two hundred rupees one glass ఇస్తున్నారు. మనం దీనివలన ఒక ఫ్రూట్ తీసుకొని ఇంట్లో జ్యూస్ చేసేసుకుంటే ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వస్తాయి కనుక ఇంట్లోనే చేసుకోండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇందులో వెనీలా ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చి వేసాను, చాలా చాలా టేస్ట్ వచ్చింది. షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ లేని వాళ్ళు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇది పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది కనుక మా కన్నయ్యకి కోసం అని చెప్పేసి నేను టూ గ్లాసెస్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. యాక్చువల్గా మా ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. అవి తినాలనిపించినప్పుడు నేను ఇలాగే జ్యూస్ చేసేసుకొని తాగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
సుబ్బారావు, ఈ టైంలో వచ్చావు?
కానీ నాకు జ్యూస్ చేసుకోవాలనిపించినప్పుడల్లా ఎవరో ఒకరు కంపెనీగా ఉంటే వారితో మాట్లాడుతూ చేస్తే నాకు ఆ పని చేసిన విధానం అనేది తెలియకుండా అయిపోతుంది కనుక ఎవరో ఒకరు ఉంటేనే చేసుకుంటాను.
మీ ఆశీర్వాదం కావాలి సార్. రేపు నా పెళ్లి సార్. ఎందుకు? ఎవరైనా పెళ్ళంటే ఎందుకని అడుగుతారు. మీరేంటి సార్ ఎందుకని అడుగుతున్నారు?
నేను ఇలా చెప్తూ పోతూ ఉంటే టైం తెలియదులే, కానీ ఇలా జ్యూస్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది.
ఎందుకు అడుగుతున్నా? భోజనానికి కష్టం అయిపోతుంది సార్. ఇల్లు చూసుకోవడానికి కూడా ఎవరు లేరు సార్. కుక్కను పెంచుకో.
Thank you friends, please subscribe my channel and share.
ఇప్పుడు నీకు కట్నం ఇచ్చే కుక్క ఎక్కడ దొరుకుతుంది sir? సెటైరా? మీతో సెటైర్ వేస్తే రిటైర్ అయిపోతానని తెలుసు సార్.
Bye bye.
నువ్వెన్నైనా చెప్పు సుబ్బారావు, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదయ్యా. అందుకే సార్ మిమ్మల్ని పెళ్లికి పిలవట్లేదు. రిసెప్షన్కి వస్తే చాలు.